నమస్కారం, విజన్ టీవీకి స్వాగతం. నంద్యాల జిల్లా నూతన రజక క్యాలెండర్ ఆవిష్కరణ. నంద్యాల పట్టణం రెవెన్యూ క్వార్టర్స్లోని గిరినాథ్ సెంటర్ నందు వైఎస్ఆర్ నాయకులు సన్నాల సాయిరాం రెడ్డి చేతుల మీదుగా నూతన రజక క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రజక సంఘం సంస్థ అధ్యక్షులు ఆలవకొండ మద్దిలేటి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, దశాబ్దాలుగా రజకులు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అన్ని రంగాలలో వెనకబడి ఉన్నారని, రజకులను ఎస్సీ జాబితాలో చేర్చాలంటూ ఎన్నిసార్లు ప్రభుత్వానికి విన్నవించినా ఎన్నికల సమయంలో మాత్రం ఎస్సీ జాబితాలో చేస్తామంటూ హామీలు ఇస్తూ గద్దెన ఎక్కిన తర్వాత హామీలను తుంగలో తొక్కుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీలు మారినా, ప్రభుత్వాలు మారుతున్నా రజకుల స్థితిగతులు మారటం లేదని, ఇప్పటికైనా ప్రభుత్వాలు రజకులను ఎస్సీ జాబితాలో చేర్చాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి విశ్వనగర్ రాము, ఆంజనేయులు, శ్రీనివాసులు, మధుగిరిబాబు, మెడికల్ అంజీ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో రజకులపైన అనేకమైనటువంటి లైంగిక వేధింపులు, మరి వేతనాల పెంచే విషయంలో గ్రామ బహిష్కరణలకు గురి కావడం, మరి ముఖ్యంగా గ్రామాల్లో ఈ వృత్తి చేసుకునేటువంటి వారికి ధోబీఘాట్ల సమస్యలు, ఆరవేసుకునేందుకు స్థలాలు, మరి అవి కూడా అక్కడక్కడ దురాక్రమణకు గురవుతూ ఉన్నాయి. వీటన్నిటిపైన రజకుల యొక్క సమస్యలపైన, వారి హక్కులపైన నిరంతరము ఎక్కడ రజకులకు సమస్య వచ్చినా కూడా ఈ సంస్థ ముందుండి వారి సమస్యల పరిష్కారానికి చట్టపరంగా మేము ముందుకెళ్తూ ఉంటాము. మరి జిల్లాలో ఉండబడినటువంటి నంద్యాల జిల్లాలో కొత్తగా నూతనంగా ఏర్పడినటువంటి నంద్యాల జిల్లాలో రజకులందరినీ కూడా ఒక తాటిపైకి తీసుకొని వచ్చి రజకుల సమస్యల కోసము, రజకుల హక్కుల కోసము పోరాడే సంస్థగా ఒక మంచిగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని మేము.